వాటర్ బోర్డు అధికారులతో Municipal Administration and Urban Development Principal Secretary Dana Kishore సమీక్ష నిర్వహించారు. నీటి సమస్యలను ఎదుర్కొనేందుకు తాము పలు చర్యలు చేపడుతున్నట్లు ఆయన చెప్పారు. ప్రతిరోజు జీహెచ్ఎంసీ పరిధిలో రెండు వేల నూట ఎనభై రెండు మిలియన్ లీటర్ల నీటిని సరఫరా చేస్తున్నట్టు తెలిపారు. వేసవిలో ప్రజలకు నీటి ఇబ్బందులు రాకుండా ట్యాంకర్ల సంఖ్యను ఐదు వందల తొంభై ఐదు నుంచి ఎనిమిది వందల ముప్పై ఎనిమిదికు పెంచుతున్నట్లు చెప్పారు. ఎల్లపల్లి నుంచి ఎత్తిపోతలను మూడు నాలుగు రోజుల్లో ప్రారంభిస్తామని, మే ఫస్ట్కు ఎమర్జెన్సీ పంపింగ్ ప్రారంభించనున్నట్టు తెలిపారు.
మనకు ఆ- ఆ రావడం వల్ల వాళ్ళు ఎక్స్ట్రాక్షన్ పెరిగిపోయి అడుగుతున్నారు. ఒక పదివేల మంది న్యూ కస్టమర్స్ వచ్చారు. అట్లని చెప్పేసి ప్రభుత్వం కానీ మెట్రో వాటర్ బోర్డు కానీ ఏం తగ్గలేదు. పోయిన సంవత్సరం మనకు మార్చిలో లక్ష పద్దెనిమిది వేల ట్యాంకర్లు ట్రిప్పులు ఒక నెలకిస్తే, ఈసారి లక్ష అరవై వేల ట్రిప్పులు ఇచ్చాం. అంటే దాదాపు నలభై రెండు వేల నలభై ఎనిమిది వేలు నలభై ఎనిమిది వేల ట్రిప్పులు అదనంగా మనం మార్చిలో ఇవ్వడం జరిగింది. దీన్ని మనం ఎస్టిమేట్ చేసి మే ఏప్రిల్కి వచ్చేటప్పుడు దాదాపు టూ పాయింట్ టూ ల్యాక్ ట్రిప్పులు అవసరం అని చెప్పేసి తెలుసుకుంటే ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర రివ్యూ జరిగింది. అందుకు నేను కూడా ఒక వారం క్రితం రివ్యూకి వచ్చాను. ఆ రివ్యూలో ఏం డిసైడ్ చేశామంటే ఐదు వందల అరవై ఏడు ట్యాంకర్లు ఎన్ని ఉండే పోయిన సంవత్సరం, ఈసారి వాటిని వెయ్యి ట్యాంకర్లకు పెంచుతున్నాం.